బాబీ అయితే తను చేసిన తప్పును తెలుసుకుంటాడు. ఇక స్వర అయితే అక్కడ కనిపించగానే బాబీ స్కూల్కి వచ్చిన బాబీ ఏమో అక్కడి నుండి స్వర దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అమ్మాయి మేడంని ఇప్పుడు ఎలాగైనా సరే క్షమించమని అడగాలి. అమ్మాయి మేడంకు నేను ఇప్పుడు సారీ చెప్తాను. అమ్మాయి మేడం నేను ఎంత బాధ పెట్టానో, అమ్మాయి మేడం ఎంత ఏడ్చారో ఏంటో అని చెప్పి బాబీ అనుకుంటూ ఉంటాడు. ఇక బాబీ పరిగెత్తుకుంటూ స్వర దగ్గరికి వెళ్ళి స్వరకి, అమ్మాయి మేడం I'm really sorry అమ్మాయి మేడం, నేను అలా చేసినందుకు మీరు నన్ను క్షమించండి. ఎందుకంటే నేను అలా చేయకపోతే అబ్బాయి అలాగే జాను వాళ్ళిద్దరూ కూడా ఇంకా నన్ను మార్చాలని చూస్తున్నారు. మీరంటే నాకు చాలా ఇష్టం అమ్మాయి మేడం, కానీ మీ విషయంలో నేను ఎక్కువ ప్రేమగా ఉన్నానని వాళ్ళేమో అలా చేస్తున్నారు. అందుకే వాళ్ళు ఉన్నప్పుడు నేను అలా అనవలసి వచ్చింది. నన్ను క్షమించండి అమ్మాయి మేడం, ప్లీజ్ అమ్మాయి మేడం అని చెప్పి బాబీ అయితే స్వరతో అంటాడు. అది విని స్వర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బాబీ ఇప్పటికైనా సరే నన్ను అర్థం చేసుకున్నాడని చెప్పి స్వర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక బాబీ మాత్రం అమ్మాయి మేడం ఇంకెప్పుడు నేను మిమ్మల్ని అలా హర్ట్ చేయను అమ్మాయి మేడం అని చెప్పి సారీ చెప్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.